ఎవరు కావాలి నాయనా?
అమ్మా, నేను డెలివరీ బా ఇది ఇవ్వడానికి వచ్చాను.
మాకొద్దు నాయనా, మాకొద్దు.
అమ్మా అమ్మా నేను దీన్ని నమ్మట్లేదు, ఇది మీదే.
మాదేనా?
మీరు ఆన్లైన్లో ఆర్డర్ ఇస్తే నేను తీసుకొచ్చాను.
ఏం చెయ్యాలి దీన్ని?
దాన్ని ఏదైనా చేసుకోండి, నా డబ్బులు నాకు ఇవ్వండి.
ఏంటి డబ్బులా? అబ్బా, ఎంత సిగ్గు శరం లేకుండా అడుగుతున్నావయ్యా. ఇదే మా రోజుల్లో అయితే ఇస్తామన్నా వద్దనేవాళ్ళు.
అది కాదు, నేను
అయినా ముసలిదాన్ని నా దగ్గర ఎక్కడుంటాయని ఆలోచన కూడా లేకుండా అడుగుతున్నావా? ఇదిగో తీసుకో.
ఏంటమ్మా ఇది?
అడిగావుగా డబ్బులు.
పది రూపాయల?
ఆ చిల్లర లేక పది రూపాయలు ఇచ్చాను, లేకపోతే ఐదు రూపాయలు చాలు ఈ మొహానికి.
అమ్మా డబ్బా ఇచ్చా కదా, దానికి డబ్బులు కట్టాలి.
ఏంటేంటి డబ్బాకి డబ్బులా? ఏ నాటకాలు ఆడుతున్నావా?
డబ్బా అంటే డబ్బా కాదమ్మా, డబ్బాలో ఉన్న వస్తువులకి డబ్బులు కట్టాలి. ఎనిమిది వేలు.
ఓహో, ఎనిమిది వేలా? మరి అదేదో ముందే చెప్పచ్చుగా. మా వాడు పొద్దున ఊరెళ్తూ అన్నాడు, ఒకటి వస్తుంది ఎనిమిది వేలు ఇవ్వు అని. ఉండు తెస్తాను.
ఏంటమ్మా?
ఇందాక ఇచ్చాగా పది రూపాయలు ఇవ్వు. ఉండు వస్తాను.
అమ్మా అమ్మా పొరపాటున యాభై ఇచ్చా. ముసలి.